Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ గ్రామర్ పాయింట్స్ని కూడా చాలా డీటెయిల్గా నేర్చుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ఈరోజు ఆర్టికల్లో ఒక చిన్న ప్రయోగం చేద్దాం అనుకుంటున్నాను. ప్రతి ఒక్క సెంటెన్స్ని డీటెయిల్గా తెలుసుకుంటూ ముందుకు వెళ్దాం. ఈ వీడియో బిగినర్స్కి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. చూడండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోకండి. చూడండి, ముందుగా headline: 10 dead in blast at TN fireworks unit. చూడండి, 10 డెడ్ అంటే 10 మంది మృతి చెందారు. ఇది హెడ్లైన్ కాబట్టి ఇలానే ఉంటుంది. ఇన్ బ్లాస్ట్ అంటే పేలుడులో, బ్లాస్ట్ అంటే పేలుడు, ఇన్ అంటే లో, ఎట్ టిఎన్ ఫైర్ వర్క్స్ యూనిట్ అంటే తమిళనాడు బాణసంచా యూనిట్ వద్ద, ఎట్ అంటే వద్ద, టిఎన్ బాణసంచా యూనిట్ వద్ద పేలుడులో 10 మంది చనిపోయారు. చూడండి, వివరాల్లోకి వెళ్తే 10 workers were killed and 3 others injured in an explosion at a private fireworks factory unit near Sattur in Tamil Nadu's Virudhunagar district on Saturday. చూడండి, 10 వర్కర్స్ వర్ కిల్డ్ అంటే 10 మంది కార్మికులు మృతి చెందారు. ఇక్కడ కిల్డ్ అంటే చంపబడ్డారు అని అనకూడదు. ఇలాంటి యాక్సిడెంట్ ప్రమాదంలో చనిపోయినా కూడా వారు కిల్డ్ అనే అర్థంలో ఉపయోగించాలి. దీనికి ఎక్స్ప్లెనేషన్ తెలుసుకుందాం. చూడండి, 10 వర్కర్స్ వర్ కిల్డ్ అని ఉంది సెంటెన్స్లో. ఇది పాస్ట్ టెన్స్లో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. చూడండి, ప్యాసివైజ్లో ఉంది అని ఎందుకన్నామంటే సింపుల్ పాస్ట్ టెన్స్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే ప్యాసివైజ్లో object plus was or were plus, చూడండి, object plus were or were plus V3 plus subject. చూడండి, ఆబ్జెక్ట్ అనేది 10 వర్కర్స్ గుర్తుపెట్టుకోండి. అలాగే ఇక్కడ ఇది ప్లూరల్లో ఉంది కాబట్టి, అంటే బహువచనంలో ఉంది కాబట్టి వర్ అని ఉపయోగించడం జరిగింది. దీని యొక్క స్ట్రక్చర్స్, మీకు ఈ స్ట్రక్చర్స్ తెలిస్తే మీరు చాలా ఈజీగా మీరు ఈ సెంటెన్స్ని అర్థం చేసుకోవచ్చు. వర్ ప్లూరల్లో ఉంది కాబట్టి. అదే ఇక్కడ ఏ వర్కర్ అని ఉందనుకోండి, మనం ఏం రాయాలంటే ఏ వర్కర్ వాజ్ అని రాయాలి, ఎందుకంటే సింగులర్ కాబట్టి. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. A worker was killed. V3 ఏంటి? కిల్కి V3 kill, killed, killed. A worker was killed.
సబ్జెక్ట్ ఇక్కడ మనకు అవసరం లేదు, ఎవరి చేతనో అనవసరం. ఆ పేలుడు జరిగింది అంటే వారు మృతి చెందారు, ఎవరి వలన అనేది మనకు అనవసరం. అక్కడ బై బ్లాస్ట్ అని రాయనవసరం లేదు. 10 మంది కార్మికులు మృతి చెందారు, ఇలా అర్థం చేసుకోవాలి. ప్రతిదానికి ఒక స్ట్రక్చర్ ఉంటుంది. ఆ స్ట్రక్చర్ని ఫాలో అయితే మనకు ఇంగ్లీష్ ఈజీగా ఉంటుంది. A worker was killed, 10 workers were killed. మీకు ఈ స్ట్రక్చర్ తప్పకుండా తెలిసి ఉండాలి. చూడండి, అండ్ మరియు 3 అదర్స్ ఇంజూర్డ్ అంటే మరో ముగ్గురు గాయపడ్డారు. ఇంజూర్డ్ అనేది V2, injure V1, injured V2, injured V3. మరో ముగ్గురు గాయపడ్డారు. 10 మంది కార్మికులు మృతి చెందారు, మరో ముగ్గురు గాయపడ్డారు. ఇన్ యాన్ ఎక్స్ప్లోషన్, ఇన్ అనేది లో ప్రిపోజిషన్, యాన్ అనేది ఆర్టికల్. ఎందుకు యాన్ రావడం జరిగిందంటే ఇక్కడ మనం ముందు లెటర్ ఏమనుంది, ఈ అనుంది. మనం ఎలా పలుకుతాం, ఎక్స్ప్లోషన్ ఏ అని రాస్తాం. కాబట్టి మనం పలికే విధానాన్ని బట్టి ఎక్స్ప్లోషన్ అనేది అచ్చు శబ్దం కాబట్టి యాన్ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. చూడండి, ఏ మరియు యాన్ అనేవి ఇండెఫినెట్ ఆర్టికల్స్, గుర్తుపెట్టుకోవాలి, ఇండెఫినెట్ ఆర్టికల్స్. అలాగే ద అనేది డెఫినెట్ ఆర్టికల్. మీరు ఇంత డీటెయిల్గా నేర్చుకుంటే మీరు మర్చిపోవడానికి అవకాశం ఏమి ఉండదు. ద అనేది డెఫినెట్ ఆర్టికల్, ఏ మరియు యాన్ అనేది ఇండెఫినెట్ ఆర్టికల్. అచ్చు శబ్దం వస్తే యాన్ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రాయాలి, హల్లు శబ్దం వస్తే ఏ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రాయాలి. మనం ఒక ప్రత్యేకమైనటువంటి సందర్భాన్ని చెప్పేటప్పుడు ద అనే డెఫినెట్ ఆర్టికల్ రాస్తాం. మీరు ఇవి నేర్చుకొని నేను చేసే వీడియోలు చూస్తే మీకు చాలా క్లారిటీ వస్తుందని నేను ఆశిస్తున్నాను. ఎక్స్ప్లోషన్, యాన్ ఎక్స్ప్లోషన్ అంటే ఒక పేలుడులో 10 మంది కార్మికులు మృతి చెందారు, అలాగే మరో ముగ్గురు గాయపడ్డారు. At a private fireworks factory unit. At అంటే వద్ద, ఏ ప్రైవేట్ చూడండి ఇప్పుడే చెప్పుకున్నాం. ఇక్కడ ఈ అనేది అచ్చు శబ్దం కాబట్టి యాన్ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. అదే ఇక్కడ పి అనేది హల్లు శబ్దం కాబట్టి ఏ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. Private fire works factory unit, ఒక ప్రైవేట్ బాణసంచా ఫ్యాక్టరీ యూనిట్ వద్ద జరిగిన పేలుడులో 10 మంది కార్మికులు మృతి చెందారు, మరో ముగ్గురు గాయపడ్డారు. నియర్ సత్తూర్ అంటే దగ్గర, సత్తూర్ దగ్గర. In Tamil Nadu's Virudhunagar district. In Tamil Nadu's అంటే తమిళనాడు యొక్క, నాడూస్, you పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి నాడూస్, తమిళనాడుకు చెందిన విరుదునగర్ డిస్టిక్లో. ఆన్ సాటర్డే, మనం ఎప్పుడూ చెప్పుకునేదే వారాల ముందు ఎప్పుడూ కూడా ఆన్ అనే ప్రిపోజిషన్ ఉండాలి. అలాగే వారంలో మొదటి అక్షరం క్యాపిటల్ లెటర్స్లో ఉండాలి. ఇక్కడ హైఫన్ ఇచ్చారు, ఎందుకంటే ఈ వాక్యం పూర్తి కాలేదు, మిగిలిన అక్షరాలు కింది వాక్యంలో ఉన్నాయి కాబట్టి ఇక్కడ హైఫన్ ఇవ్వడం జరిగింది. హైఫన్ అంటే చిన్న అడ్డగీత. చూడండి, the blast which took place at the Winner fireworks unit. చూడండి, the blast which took place at the Winner fireworks unit. The blast అంటే పేలుడు. ఇక్కడ విచ్ అనేది రిలేటివ్ ప్రొనౌన్, గుర్తుపెట్టుకోవాలి, చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకు రిలేటివ్ ప్రొనౌన్ వాడడం జరిగిందంటే ఈ రిలేటివ్ ప్రొనౌన్ ఈ నౌన్ గురించి చెప్తుంది, ఇక్కడ సబ్జెక్ట్ గురించి చెప్తుంది. The blast అనేది subject. The blast which took place at the Winner fireworks unit. చూడండి, ఏదైతే విన్నర్ బాణసంచా యూనిట్లో చోటు చేసుకుందో అదే బ్లాస్ట్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఈ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. ఈ విచ్ అనేది the blast గురించి చెప్తుంది. ఏదైతే బాణసంచా యూనిట్లో చోటు చేసుకుందో అదే ఆ బ్లాస్ట్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇలా రాయాల్సి ఉంటుంది. చూడండి, the winner fire works unit అంటే ఇదొక ప్లేస్, అంటే విన్నర్ బాణసంచా యూనిట్. చూడండి, మనం ఇక్కడ ఎందుకు దా అనే డెఫినెట్ ఆర్టికల్ రాసామంటే మనం ఒక ప్రత్యేకమైనటువంటి బాణసంచా యూనిట్ గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి దా అనే డెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. ఇలా ప్రతి ఒక్క సెంటెన్స్ని విడదీసి మనం నేర్చుకుంటూ ఉంటే చాలా మంచి ఇంగ్లీష్ మనం మాట్లాడతాం. At the Winner fireworks unit at about 12:30 PM అంటే ఇంచుమించు మధ్యాహ్నం 12:30కు ఈ పేలుడు చోటు చేసుకుంది. టేక్ ప్లేస్ అంటే చోటు చేసుకుంటుంది, టుక్ ప్లేస్ అంటే చోటు చేసుకుంది. Completely destroyed 5 out of the 70 buildings on the premises. చూడండి, కంప్లీట్లీ అంటే పూర్తిగా, డెస్ట్రాయిడ్ ధ్వంసమయ్యాయి. 5 out of the 70 buildings, 70 భవనాలలో 5 పూర్తిగా ధ్వంసమయ్యాయి. 5 out of the 70. ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. ఆన్ the premises అంటే ప్రాంగణంలో, the premises అంటే ప్రాంగణం. మనం ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాంగణం గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ వాడడం జరిగింది. ఆన్ the premises అంటే ఆ ప్రాంగణంలో. అలాగే 9 people were declared dead on arrival at the Sivakasi government hospital and 1 died while at the hospital, police said.
చూడండి, 9 people were declared dead. చూడండి, 9 people were declared dead అంటే 9 పీపుల్ అంటే 9 మంది, వర్ డిక్లేర్డ్ డెడ్ ఇది కూడా ప్యాసివైజ్లోనే ఉంది, పాస్ట్ టెన్స్లో ఉంది. ఇంతకుముందే మనం రాసుకున్నాం మొదటిసారిగా. దాని యొక్క స్ట్రక్చర్ ఏంటంటే ప్యాసివైజ్ యొక్క స్ట్రక్చర్, అలాగే పాస్ట్ టెన్స్లో object plus was or were plus V3 plus subject. చూడండి, ఆబ్జెక్ట్ అనేది ఏంటి? 9 పీపుల్, 9 మంది. ఇక్కడ ఒకరికంటే ఎక్కువ ఉన్నారు అంటే బహువచనం ప్లూరల్లో ఉంది కాబట్టి వర్ అని రాయాలి. అదే ఒక్కరే ఉంటే ఏ పర్సన్ లేదా a man was declared dead అని రాయాలి ఒకరే ఉంటే. కానీ ఇక్కడ ఎంతమంది ఉన్నారు? ఒకరికంటే ఎక్కువ ఉన్నారు కాబట్టి 9 పీపుల్ వర్ డిక్లేర్డ్ అంటే ప్రకటించబడ్డారు, V3 declared. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ప్యాసివైజ్లో ఎప్పుడు కూడా V3నే ఉంటుంది తప్పకుండా. V3లో కాకుండా V2లో V4లో ఉంటే అది ప్యాసివైజ్ అనేది కాదు. వర్ డిక్లేర్డ్ డెడ్ అంటే చనిపోయినట్లు ప్రకటించారు. ఇక్కడ మనకు సబ్జెక్టు అవసరం లేదు. సబ్జెక్ట్ అనేది కంపల్సరీ కాదు ప్యాసివైజ్లో, అది ముఖ్యమైతేనే రాయాల్సి ఉంటుంది. కాబట్టి ఆబ్జెక్ట్ను హైలైట్ చేస్తూ ఉంటాం మనం, అది గుర్తుపెట్టుకోవాలి. చూడండి, 9 మంది చనిపోయినట్లు ప్రకటించారు. డిక్లేర్డ్ అంటే ప్రకటించడం, డెడ్ చనిపోయినట్లు అంటే ప్రకటించారు. ఎవరు ప్రకటించారో మనకు తెలియదు కాబట్టి మనం ఇలా ప్యాసివైజ్లో రాయాల్సి ఉంటుంది. ఆన్ అరైవల్ అంటే చూడండి, తీసుకురావడంతోనే, ఆన్ అరైవల్ వారు రావడంతోనే, వారు డిక్లేర్డ్ డెడ్ అంటే చనిపోయినట్టు తెలిసింది హాస్పిటల్ తీసుకురావడంతోనే. At the Sivakasi government hospital, Sivakasi government hospital వద్ద తీసుకురావడంతోనే వారు చనిపోయినట్లు ప్రకటించారు. ఎవరు ప్రకటించారో మనకు అనవసరం. చూడండి, ఎట్ అంటే వద్ద. మనం దా అనే డెఫినెట్ ఆర్టికల్ ఎందుకు రాశామంటే ఈ శివకాశి గవర్నమెంట్ హాస్పిటల్ అనేది మనం ప్రత్యేకంగా చెప్పుకుంటున్నాం కాబట్టి దా అనే డెఫినెట్ ఆర్టికల్ మెన్షన్ చేయాలి. అండ్ మరియు, వన్ డైడ్ ఒకరు చనిపోయారు. ఇది యాక్టివైజ్లోనే ఉంది, అలాగే పాస్ట్ టెన్స్లో ఉంది. V2లో ఉంది కాబట్టి పాస్ట్ టెన్స్లో ఉంది. వన్ డైడ్ ఒకరు చనిపోయారు. వైల్ ఎట్ the hospital అంటే హాస్పిటల్లో ఉండగా చనిపోయారు. 9 మంది తీసుకురావడంతోనే చనిపోయారు, మరి ఒకరు హాస్పిటల్లో ఉన్నప్పుడు. వైల్ అంటే సమయంలో, ఎట్ the hospital మనం ఒక హాస్పిటల్ గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ రాయాల్సి ఉంటుంది. చూడండి, 9 people were declared dead.
అంటే 9 మంది ప్రకటించబడ్డారు చనిపోయినట్లు. ఆన్ అరైవల్ తీసుకురావడంతోనే, at the Sivakasi government hospital అంటే శివకాశి గవర్నమెంట్ హాస్పిటల్లో, అండ్ మరియు, వన్ డైడ్ ఒకరు చనిపోయారు, వైల్ ఎట్ the hospital హాస్పిటల్లో ఉండగానే చనిపోయారు. పోలీస్ సెడ్ పోలీసులు అన్నారు. The deceased were identified as S Ramesh 28, A Karuppaswamy 23, R Ambika 30, M Muthu 28, K Abhiraj 62, R Murugajyothi 48, V Santharubi 43, M Guruswamy 52, M Muniyaswamy 44 and R Jaya. చూడండి, ఇది కూడా పాస్ట్ టెన్స్లో ఉంది, ప్యాసివైజ్లో ఉంది, సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. Object plus was or were plus V3 plus subject. చూడండి, the deceased అనేది ఆబ్జెక్ట్. మీకు ఇక్కడ అర్థం కావాల్సింది ఏంటంటే ఇది సింగులర్లో ఉందా ప్లూరల్లో ఉందా. చాలామంది సింగులర్ అనుకుంటారు కానీ ఇది ప్లూరల్. The deceased అంటే మృతులు. సాధారణంగా మనం ఇప్పుడే చెప్పుకున్నాం, the police అంటే ప్లూరల్, the deceased అంటే ప్లూరల్, పోలీస్ మ్యాన్ అంటే సింగులర్, డిసీజ్డ్ పర్సన్ అంటే మృతి చెందిన వ్యక్తి. ఇక్కడ the deceased అంటే బహువచనంగా గుర్తించాలి. The deceased వర్ అంటే ప్లూరల్ కాబట్టి వర్ వచ్చింది. అదే డిసీజ్డ్ పర్సన్ అని ఉంటే వజ్. ఇక్కడ the deceased అంటే ఏంటి? మృతులు, మృతి చెందిన వారు. ఐడెంటిఫైడ్ గుర్తించబడ్డారు. ఎవరి చేత గుర్తించబడ్డారో తెలియలేదు కాబట్టి మనం ప్యాసివైజ్లో రాసుకోవడం జరిగింది. ఐడెంటిఫైడ్ అనేది V3. ఇక్కడ చూడండి, ఇది గమనించాలి. ఇక్కడ సబ్జెక్ట్ అనేది కొన్ని వేళల అనవసరం. యాస్ వలే, వలే గుర్తించబడ్డారు. వలే అంటే ఏంటి? ఇంతకుముందు పేర్లన్నీ చెప్పుకున్నాం మనం, ఒకరి తర్వాత ఒకరు. వీరి వలె గుర్తించబడ్డారు. ఇక్కడ యాజ్ అనేది వలే కాబట్టి ఈ యాజ్ అనేది ప్రిపోజిషన్గా మనం అర్థం చేసుకోవాలి. ఇలా మనం ప్రతి ఒక్కటి డీటెయిల్గా తెలుసుకుంటూ ఉండాలి. మనం స్ట్రక్చర్ రాసుకుంటే మనకు ఈజీగా అర్థమవుతుంది. Object plus was or were plus V3 plus subject. The deceased were identified, మృతులు గుర్తించబడ్డారు. ఎవరి చేత గుర్తించబడ్డారో మనకు అనవసరం, మనకు మృతులు ముఖ్యం కాబట్టి ముందు రాసుకున్నాం. ఇలా అర్థం చేసుకోవాలి, అందరూ మృతులు. అలాగే 3 workers with burn injuries who were admitted to the Virudhunagar and Sivakasi government hospitals were identified as S Shivakumar 29, M Muthukumar 30 and S Rengamal 55. చూడండి, 3 workers with burn injuries.
చూడండి, అంటే కాలిన గాయాలతో ఉన్న ముగ్గురు కార్మికులు. బర్న్ అంటే కాలిన, ఇంజురీస్ గాయాలు, కాలిన గాయాలతో ఉన్న ముగ్గురు కార్మికులు, 3 workers who were admitted to the Virudhunagar and Sivakasi government hospitals. చూడండి, ఈ హూ అనేది relative pronoun. Who were admitted to the Virudhunagar and Sivakasi government hospitals. ఎవరైతే శివకాశి మరియు విరుదునగర్ ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్చబడ్డారో వారు కాలిన గాయాలతో ఉన్న ముగ్గురు కార్మికులు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఈ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Who were admitted చేర్చబడ్డారు. ఎవరి చేత చేర్చబడ్డారు మనకు అనవసరం. ఎందులో చేర్చబడ్డారు? విరుదునగర్ మరియు శివకాశి ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్చబడ్డారు. వర్ ఐడెంటిఫైడ్ అంటే వారు గుర్తించబడ్డారు. చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే, చూడండి ఇక్కడ ఇంజురీస్ తర్వాత కామా ఉంది. ఈ కామా నుంచి మొదలుపెట్టి ఇక్కడ హాస్పిటల్ దగ్గర ఉండే కామా వరకు ఇదంతా కూడా సబ్జెక్ట్ గురించే చెప్తుంది. 3 workers with burn injuries were identified. ఈ కాలిన గాయాలతో ఉన్న ముగ్గురు కార్మికులు వర్ ఐడెంటిఫైడ్ గుర్తించబడ్డారు. ఇది ప్యాసివ్ వైజ్లో ఉంది, సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. గుర్తించబడ్డారు ఎలా? యాజ్ వలే. ఇది preposition. S Shivakumar 29, M Muthukumar 30 and మరియు S Rengamal 55. Rescue and fire service personnel from Vembakottai and Sivakasi rush to the spot. చూడండి, రెస్క్యూ అంటే ఆపద నుంచి కాపాడే టీం, రెస్క్యూ టీం అని అంటుంటాం మనం, ప్రమాదం నుంచి కాపాడే రెస్క్యూ టీమ్. అండ్ మరియు ఫైర్ సర్వీస్ పర్సనల్ అంటే అగ్నిసేవ సిబ్బంది, రెస్క్యూ మరియు అగ్ని సేవా సిబ్బంది ఫ్రమ్ వెంబకొట్టాయ్, వెంబకొట్టాయ్ నుండి అండ్ మరియు శివకాశి నుండి రష్ టు the spot అంటే ఘటనా స్థలానికి చేరుకున్నారు. రస్ట్ అంటే ఇది వీటిలో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. రస్ట్ చేరుకున్నారు, టు the spot అంటే ఘటనా స్థలానికి. మనం ఒక ప్రత్యేకమైన ఘటనా స్థలం గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. ఈ విధంగా ప్రతి ఒక్కటి మీరు స్ట్రక్చర్ రాస్తూ మీనింగ్స్ తెలుసుకుంటూ వొకాబులరీ రాసుకుంటే మీరు చాలా మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.